ఆ రకంగా తదస్సభా సంస్థితస్సన్ వశిష్ఠం ప్రాహ రాఘవ రాఘవ. అప్పుడు వెంటనే సభలో ఉండి రా రామచంద్రమూర్తి రామచంద్రమూర్తి అంటున్నట, రాజ్యం ప్రశాసతి ధర్మేణ, నేను ధర్మంగా నేను రాజ్యాన్ని పాలిస్తూ ఉంటే ఈ పిల్లవాడు అకాలంలో ఏ రకంగా చనిపోయాడు, కాబట్టి బాల్యత్వే పంచతాం ప్రాప్త తత్రోపాయం విచించతాం. ఈ బాల్యంలో ఈ రకంగా చనిపోవడం ఏమిటి, ఆ కారణం ఏమిటి, ఇదొక్కసారి ఆలోచించండి అని మంత్రులతో అందరితో కూడా పెద్దలు ఋషులందరూ ఉంటే అడిగారు. అనేసరికి ఎంత లోపలైతే వశిష్ఠుల వారు వచ్చారు రామచంద్రమూర్తితోటి, ఇంత లోపల వచ్చి నాయన, ఇంతలో నారదుల వారు కూడా ఆకాశం మీద నుంచి కిందకి వీణాధ్వని చేసుకుంటూ మహానుభావుడు వచ్చారు. ఆయన రాగానే నారద మహర్షికి నమస్కారం చేసి పూజ చేసి కూర్చొని అడిగారు, అయ్యా నారద మహర్షి, ఈ రకంగా జరిగింది, మా గురువుగారు రాలేదు, ఇంకా మీరు లోపల ఏదైనా మీరు చెప్పవలసింది అన్నారు. అనేసరికి పుత్రాభ్యాం హి ప్రతిజ్ఞాతం ద్విజాయ సీతయామయ, ఒకవేళ నేను ఆ పని చేయలేకపోతే కూడా, అంటే ఆ పిల్లవాడిని బ్రతికించలేకపోతే నా కుమారులు ఇద్దరినీ కూడాను వారి దం ఆ దంపతులకు ఇచ్చేస్తామని చెప్పి నేను సీతాదేవి ఇద్దరం కూడా అనుకున్నాం. కాబట్టి కిమర్థమం మమ రాజ్యే అఘో మృతస్తి మృత ఈదృగ్ నవేద్మ్యహం. ఈ రకంగా నా రాజ్యంలో పిల్లవాడు చనిపోవటం ఏమిటండి, ఇలాంటిది నేను ఎప్పుడూ కూడా నాకు తెలియదు అని ఆ రామచంద్రమూర్తి అన్నటువంటి మాటలు విని నారద మహర్షి అన్నారు, నాయనా ఒక్క మాట చెప్తున్నా, నీ నీ దగ్గర అధర్మం లేదు, కానీ నువ్వు పరిపాలించేటువంటి అయోధ్యలో కాదు, ఎక్కడో మొత్తం మీద నువ్వు పరిపాలించే ఈ ప్రపంచంలో ఎక్కడో ఒక చోట అధర్మం అనేటువంటిది ఉండి ఉంటుంది. భూమ్యాం సర్వత్ర ద్రష్టవ్యం, నువ్వు ఇక్కడ చూడక్కర్లా, మొత్తం వెతుకుతూ మొత్తం అన్ని దిక్కులా వెతకండి, వెతికితే ఎక్కడో ఒక అధర్మం కనిపిస్తుంది, ఆ అధర్మాన్ని కాస్త మీరు నివారించండి నాయన అని చెప్పినారు. ఎందుకంటే యద్యప్యహం విజానామి భూమ్యాం వృత్తంచ జానతః తథాపి జనశిక్షార్థం త్వామేవం ప్రేషయామ్యహం. ఎక్కడ జరిగింది ఏం జరిగింది నాకు తెలుసు, కానీ నేను చెప్పను, మీరు వెళ్ళి మీరు అందరికీ ప్రజలందరికీ కూడాను తెలియజేయాలి ఈ విషయం. అందుకోసం నీ అంతటి నీవుగా వెళ్ళి తెలుసుకోవలసింది నాయన. నిన్ను చూచిన తర్వాత అధర్మనిరతుడైనటువంటి జనుణ్ణి శిక్షయ సా సాదరం, నువ్వు వెళ్ళు, వాడిని చూచి అధర్మం ఎవరైతే చేస్తున్నారో అతన్ని నువ్వు కాస్త శిక్షించవలసింది నాయన. అధర్మాన్ని పోగొట్టడం చేత ఎప్పుడైతే అధర్మాన్ని నువ్వు నివారించావో అక్కడ జరిగే అధర్మాన్ని వెంటనే ఈ శిశువు కాస్త బ్రతుకుతాడు అని చెప్పేసరికి రామచంద్రమూర్తి నారద మహర్షికి నమస్కారం చేసి సీతాదేవితోటి కొంతమంది పౌరులను తీసుకొని సోదరులతోటి గురువుతో గురువుగారితోటి పుత్రాభ్యాం లవకుశులతోటి మంత్రిభిర్యుక్త మంత్రులందరినీ కలుపుకున్నారు. పుష్పక విమానం మీద బయలుదేరారు. ఇంత లోపల అగ్రే భూర్మహ కోలాహల, ఇలా వెళ్ళి ఎక్కడ జరిగిందో చూద్దామనుకునే లోపల ఇంత లోపల బ్రహ్మాండమైనటువంటి గలభా జరుగుతున్నది. ఏడుస్తున్నారు. అది చూచారు. చూస్తే ఏం జరిగింది మళ్ళా తమ శ్రుత్వా చకితో రామ సదదర్శ సమంతత తావద్దదర్శ. ఇంత లోపల ఒక ఆమె సంవేషితాం, పురప్రజలకు అందరూ కూడా ఒక ఆడ మనిషి చుట్టూ చేరున్నారట.
ఆమె కాస్త ఏం చేసింది, ఇంకో శవాన్ని తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఎక్కడి నుంచి, శృంగబేరపురం దగ్గర నుంచి తీసుకొచ్చిందనమాట. తీసుకొచ్చి స్వామి రామం దృష్ట్వా పుష్పకస్థం, పుష్పక విమానం మీద కూర్చొని బయలుదేరబోతున్నారు రామచంద్రమూర్తి. ఇంత లోపల ఆమె కూడా బ్రాహ్మణ స్త్రీయే వచ్చి బ్రహ్మ బిగ్గరగా ఏడుస్తూ నా హస్తాభ్యాం రెండు చేతులతో గుండెల మీద బాదుకొని ఏడుస్తున్నది. నాయనా రామచంద్ర, నీ రాజ్యంలో ఉన్నటువంటి నేను గతభర్తృక, నా భర్త పోయారు, అది సరే, అహం జాతాస్మి త్వద్దోషాన్ మాం దృష్ట్వా త్వన్ కిం నలజ్జసే మద్భర్తారం జీవయ. ఈ రకంగా నా భర్త అకాలంలో చనిపోయారు, ఆరోగ్యంగా ఉన్నటువంటి మనిషి కాబట్టి నా భర్తను ఎలాగైనా సరే జీవింపజేయి, లేకపోతే నీకు నేను శాపం పెడతాను స్వామి అని చెప్పినది. ఆమె మాటలు విని రామచంద్రమూర్తి ఖిన్నుడయ్యారు. వెంటనే ఆయన మంచి మాటలతో సహనం కలిగినటువంటి మహానుభావుడు కాబట్టి ఆయన ఆమెగా సంతోషపెడుతూ, అమ్మా తల్లి పతివ్రత, నువ్వు క్రోధాన్ని కాస్త నిలుపుకోమ్మా, ఒక్కసారి నీ భర్తని నేను జీవింపచేస్తానమ్మా అని చెప్పి అస్యైవ హేతోర్గచ్ఛామి, ఇదిగో ఇలాగే ఒక పిల్లవాడు చనిపోయాడు, అలాగే మీ వారు వీళ్ళని వాళ్ళని బ్రతికించడం కోసమే నేను పెడుతున్నాను, అప్పటిదాకా నేను వచ్చేదాకా మా ఇంట్లో సుఖంగా ఉండవలసింది అని ఆమెను ఊరడింపజేసి రామచంద్రమూర్తి ఆ శవాన్ని ఆ కాస్త ఇంతకుముందులాగానే ఒక తైలద్రోణిలో పెట్టి దాంట్లో తైలద్రోణ్యాం స్థాపయిత్వా సుమంత్రం వాక్యం అబ్రవీత్. తన మంత్రి అయిన సుమంత్రుడితో చెప్పారు, నాయన సుమంత్ర, నేను మళ్ళా వస్తాను, అంత మటుకు ఎవరి యొక్క శవాన్ని కూడాను ఏదొచ్చినా సరే ఆ శవాన్ని కాస్త బాగాలేదని కాల్చివేయటం కానీ ఇటువంటి పొరపాటు పనులు చేయొద్దు. త్వయా వన్నో జ్వాలనీయన్న, నువ్వు ఇప్పుడు ఆ జ్వలింప చేయకండి, శవాన్ని ఇలాగే తైలద్రోణిలో పెట్టండి, ఏది వచ్చినా సరే. సర్వానభిత్వయా భూమ్యాం శ్రావ్యం దుందుభినిస్వనై, నువ్వు అందరికీ కూడా నగారాల చేత వాళ్ళకి అందరికీ కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఊ చోట కూడాను నువ్వు తెలియచేయి. నగస్యాపి శవం దగ్ధ్వా క్వాపి కార్యం జనైస్థితి, ఎవ్వరూ కూడా ఎవరింట్లో ఏదన్నా ఒక మరణం సంభవించినా నువ్వు ఎప్పుడూ ఆ శవాన్ని ఎవరు కూడా దగ్ధం చేయకండి, తైలంలో పెట్టి ఉంచండి అని రామచంద్రమూర్తి చెప్పారు. ఆ చనిపోయినటువంటి వాళ్ళందరినీ రామచంద్రమూర్తి బతికిస్తారు అని చెప్పి దూతల ద్వారా ఈ చాటు చాటింపు వేయించారు. వేయించి సుమంత్ర సకలాన్ భూస్థాన్ సాకేతే న్యవసత్సుఖం, ఆ రకంగా సమస్తమైనటువంటి వారిని కూడాను ఆ రకంగా తెలియజేశారు. అప్పుడు రామచంద్రమూర్తి పుష్పక విమానం మీద బయలుదేరి పశ్చిమ దిక్కుకు వెళ్ళారు, ఉత్తర దిక్కుకు వెళ్ళారు, పూర్వ దిక్కు దిక్కునకు వెళ్ళారు, అన్నీ చూసుకుంటూ వెళ్ళారు. ఇంత లోపల దక్షిణ దిక్కునకు అభిముఖంగా బయలుదేరి వెళ్ళారు. ఇంత లోపల అయోధ్యానగరంలో ఐదు శవములు సమానీతాని. అంటే ఇంతకుముందు ఒక బ్రాహ్మణ కుమారుడు, ఒక బ్రాహ్మణుడైనటువంటి వాడు, ఆయన ఆ భర్త చనిపోయాడు, భార్య దుఃఖపడుతూ ఉన్నది, అది అది కూడాను బ్రాహ్మణ శవమే. ఆ తర్వాత వీళ్ళకి అయోధ్యానగరంకి ఐదు శవాల్ని తీసుకొచ్చారట. తా వాళ్ళని కూడాను తైలస్య ద్రోణ్యాన్ తాన్యపి పూర్వవతు, మొత్తం ఏడు శవాలు ఇప్పుడు రామచంద్రమూర్తి యొక్క రాజ్యంలో ఉంచబడ్డవన్నమాట. సుమంత్ర స్థాపయామాస రామస్యాజ్ఞయ, రామచంద్రమూర్తి ఆజ్ఞ చేత వారందరినీ కూడా తేషు పంచశవేష్వేవ చ ఏకం, ఆ ఐదు శవాలు ఎక్కడి నుంచి వచ్చినవి? ఒకటేమో మధుపురి నుంచి వచ్చింది, అది క్షత్రియుని యొక్క శవమది, అతను చనిపోయాడు ఆ రకంగా సమానీతం. రెండవది ప్రయాగ నుంచి వచ్చింది ఆ శవము, ఒక వైశ్యునిది, అతను చిన్న వయసులో ఉన్నటువంటి వాడు. పంచత్వాత్ సమానీతం హి తజ్జనై, ప్రతివాడిని తీసుకొచ్చి ఇలా అకాలంలో చనిపోవటం కారణం చేత వాళ్ళని తీసుకొచ్చారన్నమాట. అందువల్ల హస్తినాపురం నుంచి మూడవ శవం వచ్చింది. ఈ రకంగా అది ఎవరిదయ్యా అన్నారు. తైలకారస్య అంటే ఈ ఒక గానుగలు నడిపేటటువంటి అతను, తైలాన్ని కాస్త తయారు చేసే అతను, అతని తాలూకు కుటుంబంలో నుంచి వచ్చింది. ఇక శవం చతుర్థం తజ్ఞేయం హరిద్వారస్థితం ద్విజ లోహకారస్య స్నుషాయాశ్చ. ఇంకొకటి నాలుగవ శవ శవం ఎవరిదయ్యా అన్నారు. ఒక లోహకారుడు అంటే ఈ కొలిమిని, ఈ ఇనుము కొలిమిని తయారు వస్తువులు తయారు చేసే వాని యొక్క కుటుంబంలో నుంచి వచ్చింది. అది ఉజ్జయిని స్థం పంచమంచ. ఐదవ శవము ఉజ్జయిని నగరం నుంచి వచ్చింది. అది ఒక చర్మకారుని యొక్క ఆ కూతురు దుహితు సమా దుహితాయా సమానితం హి తజ్జనై, చర్మకారుని యొక్క ఆ కూతురుకు సంబంధించినటువంటి. ఈ విధంగా పంచశవన్ శవాన్ ఆ శవాన్యాసన్ పూర్వే ద్వే బ్రాహ్మణశ్చ. మొట్టమొదటి రెండు కూడా బ్రాహ్మణ సంబంధమైనటువంటి శవములు, మిగతావి వివిధములైనటువంటి కులాలకు చెందినటువంటి వాళ్ళవి. ఈ విధంగా ఏడుగురి యొక్క శవాలు కూడా ఉన్నవి. ఇలా ఉంటూ ఉండగా సప్త అయోధ్యాపురీ మధ్యే శవాన్యేవ స్థితాని. ఇవన్నీ కూడా అయోధ్యాపట్టణంలోనే ఈ ఏడు కూడా అక్కడే ఉన్నవి. ఉండేసరికి అప్పుడు చూచారు, ఏమిటి తత్ర వృక్షే లంబమానం ఏవం పంచ రామోపి దండకం పశ్యన్. రామచంద్రమూర్తి దండకారణ్యాన్ని చూస్తూ ఉన్నారు. అటు ఇటు తిరిగారు, ఎక్కడన్నా ఎవరన్నా పొరపాటు చేసిన వాళ్ళు కనిపిస్తారేమో అని చూచారు. వింధ్యపర్వతం దగ్గరికి వింధ్యపర్వతం దగ్గరికి వెళ్ళారు. అక్కడ రేవావరి రేవావారి అంటే రేవా నది యొక్క జలం చేత నిండినటువంటి వింధ్య వింధ్యపర్వతం ఉంది. అక్కడ ఒక వృక్షం ఉందిట. ఆ వృక్షం మీద వేలాడుతూ ఉన్నట్ట. వాడు ఎవరయ్యా అంటే ధూమపానం చేస్తున్న ధూమం పాతం అధోముఖం, కింద అగ్ని పెట్టుకొని దాని నుంచి వచ్చే ధూమాన్ని తల్లకిందులుగా పెట్టు తలకాయ పెట్టుకొని తాగుతూ ఒకడున్నట్ట. ఆ ధూమం పాదం అధోముఖం వారెవరయ్యా అని ఒక శూద్రుట. నిరీక్ష స్వర్గేచ్ఛం, అతను ఎందుకయ్యా అలాంటి పని చేస్తున్నాడు అన్నాడు. అంటే ఇలాంటి కర్మ కనుక చేస్తే, దివ్యమైనటువంటి తపస్సు చేస్తే స్వర్గానికి వెళతాను అనే ఉద్దేశంతో చేస్తున్నాడు. అప్పుడు రామచంద్రమూర్తి అతన్ని సంహారం చేద్దామని అనుకున్నారట. ఎందుకంటే ఇలా నారదుల వారు పంపించడంలో ఒక హేతు ఉన్నదండి. ఎందుకంటే మామూలుగా అయితే రామచంద్రమూర్తి అయోధ్యలో ఉండి ఒక భటుల్ని ఇద్దరు ముగ్గురిని పంపించి, వరే ఎవడైతే చేశాడో వాడిని శిరశ్ఛేదం చేయండి రా అంటే భటుడు చంపేస్తాడు, సరిపోతుంది. ఇది లేకపోతే పహిల్వానేం కాదండి ఆ చేసేవాడు, ఆ శంభూకుడు అనేటువంటి అతను. అందుకోసమని సంహారం చేస్తే దానివల్ల ఏమవుతుందంటే అధర్మం చేసినందువల్ల నరకానికి పెడతాడు అతను. వాడు అడి ఎందుకు చేస్తున్నాడు ఈ తపస్సు అంతా కూడా? వాడు చేయవలసిన తపస్సు వాడి ధర్మం కాదు, వాడి ధర్మం కాని దాన్ని వాడు చేస్తున్నాడు. అందువల్ల అన్యధర్మ ధర్మాచరణ ద్వారా స్వర్గాన్ని పొందాలనుకున్నాడు కాబట్టి వాడిని సంహారం చేయమని భటుడు చెప్తే అప్పుడు వాడు నరకానికి పెడతాడు. అదే రామచంద్రమూర్తి వచ్చి శిరచ్ఛేదం చేశారనుకుందాం, అప్పుడేమంత రామచంద్రమూర్తిని చూచిన వాడల్లా యుద్ధంలో చూచిన వాడల్లా స్వర్గానికి వెళ్ళారు. రావణాసురుడు అందుకోసమే చాలామంది రాక్షసులు ఎవరూ కూడా విభీషణుడు పెడుతుంటే మేము వస్తామని ఎవరు అనలేదండి. ఎందుకు అనలేదు అన్నారు. రా రావణాసురుడు అలా వాళ్ళందరూ నియమించాట, ఒరే నాతో ఉంటే మీరు పోయేటప్పుడు రామచంద్రమూర్తి ముఖం చూస్తూ చూస్తూ పోతారా, అందుకోసం నా పక్షాన ఉండంటారా అంటే అందరూ అలాగేనే ఉన్నారన్నమాట. అందుకోసమని వానరుల్లో గొప్పవాళ్ళు అందరూ దేవలోకానికి వెళ్ళారా, వీళ్ళు వెళ్ళారా అంటే వీళ్ళే రాక్షసులే ఎక్కువగా దేవలోకానికి వెళ్ళారు. రామచంద్రమూర్తిని చూస్తూ చూస్తూ మరణించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారన్నమాట. అందుకోసమని ఆ మహానుభావుడు తను వెంటనే రా రామచంద్రమూర్తి నాకు అంతకుడు అని రావణాసురుడికి తెలుసు. వెంటనే సీతమ్మ తల్లిని ఇచ్చేసి నమస్కారం చేస్తే అప్పుడేమవుతుంది, అతను ఒక్కరినే అనుగ్రహిస్తారు. తను నమ్ముకున్నటువంటి రాక్షసుల గతి ఏమిటి, వాళ్ళకి ఉత్తమ గతి ఉంటుందా ఉండదా, అది ఉండే అవకాశం లేదు. అందుకోసం వీళ్ళు తమోగుణ ప్రధానంగా ప్రవర్తిస్తారు. ఇలా కాకుండా రామచంద్రమూర్తితో యుద్ధం చేస్తూ ఉంటే ఆయన చూసి చూసి చనిపోతే వీళ్ళు కృతార్థులవుతారు. ఇది ఉద్దేశం. అదే ఇప్పుడు శంభూకుడు స్వర్గేచ్ఛు అంటే స్వర్గం పొందాలని కోరికతో చేస్తున్నాడు పాపం. అయితే ఇది చెయ్యవచ్చా చేయకూడదా తెలియదు, సొంతంగా నిర్ణయించుకొని చేస్తున్నాడు. అందుచేత ఈ సమయంలో పంచ పంచశవి వాళ్ళని చూచి అతనికి ఎలాగైనా స్వర్గం ఇవ్వాలి. అందుకోసం నారదుల వారు వచ్చి నాయన నువ్వే వెళ్ళి కనుక్కో అని పంపించారు. నువ్వే వెళ్ళి కనుక్కుంటే ఈయనప్పుడు మొత్తం పుష్పకవిమానం మీద పెడుతూ ఆ శంభూకుడు అనేటువంటి వాడు తలకిందులుగా తపస్సు చేస్తూ ఉంటే అతన్ని కాస్త వెంటనే శిరశ్ఛేదం చేశారన్నమాట. అది తదాతం రాఘవ ప్రాహ భోశూద్ర శృణుమద్వచ, నా మాట విను, నీవు చేసినటువంటి నీవు కాని పని నువ్వు చేసిన కారణంగా ఇప్పుడు ఏడుగురు చనిపోయి ఉన్నారు. ఇదంతా విపరీత ధర్మం వల్ల వచ్చినటువంటిది అనమాట. అందుచేత శూద్రం నిరీక్ష స్వర్గేచ్ఛం, అప్పుడన్నా ద్వి నువ్వు బ్రాహ్మణాది త్రిభిర్వర్ణై తపఃకార్యం నచేతరై, బ్రహ్మక్షత్రియ వైశ్యులకు మాత్రమే తపస్సు చేసే అధికారం, మీకు సేవారూపంగా నామ సంకీర్తనాదులు చేయవచ్చు తప్ప అంతకంటే వేరు గతి లేదు. అందుచేత శూద్రైశ్చ ద్విజ శుశ్రూష సదాకార్య అతిభక్తిత, భక్తి చేత పెద్దల్ని సేవించడము, నామ సంకీర్తన ఏదైనా చే చెప్తే అది చేయటము, ఇది నాయన మీరు చేయవలసింది. ద్విజకృత్యంతయా చాత్ర కృతం పాపాత్మన జడ, నువ్వు వాడు చేయవలసిన పని చెయ్యి చేయవలసిన పని కాలు, కాలు చేయవలసిన పని చెయ్యి చేయకూడదు నాయన. ఎందుకంటే కాలుతో భోజనం చేద్దాం, ఇప్పుడు దాకా చేత్తో చేశాం కదా అని తింటే ఎంత పద్ధతిగా ఉంటుందా? ఎంత క్లేశకరము, ఎంత హానికరము. అందుచేత ఈ రకమైనటువంటి పనులు చేయకూడదు అని చెప్పి ఆ మహానుభావుడు ఇదానీం తాం హనిష్యామి జీవయిష్యామి తాన్ మృతాన్, అంటే ఒక్కని కోసం అనేక మంది యొక్క చావును ఉపేక్షించడం అవసరమా, ఒక్కడిని చంపి అనేక మందిని జీవింపజేయడం అవసరమా అని ఆలోచిస్తే కూడా అది న్యాయమే. నీ ఒక్కని వల్ల ఏడుగురు చనిపోయారు, అది సరి అయింది కాదు. నిన్ను సంహారం చేసి ఆ ఏడుగురిని బతికిస్తాను. ఇంతకీ నువ్వు స్వర్గం వెళ్ళాలని నువ్వు కోరుకుంటున్నావు కదా, తుష్టోహంత్వాం త్వత్తపసా వరం వరయ వాంఛితం. నాయన ఆ వెంటనే నీ యొక్క తపస్సును నేను సంతోషించా, నీకేం వరం కావాలో కోరుకో అన్నారు. ఇంకా వాడిని సంహారం చేయలే, చేసే ముందు ఇవన్నీ అడిగారన్నమాట.
అనేసి రామచంద్రమూర్తి యొక్క మాట విని వాడు తప్పు చేసిన విషయం తెలుసుకొని అధోముఖుడై రాముని యొక్క పాదంలో నుంచి పుట్టాడు. విష్ణుమూర్తి యొక్క పాదంలో నుంచి కదా ఈ శూద్ర జాతంతా ఆవిర్భవించింది. ఉవాచ భయభీత సన్నత్వ రామం ముహుర్ముహు, రామచంద్రమూర్తితోటి భయపడుతూ భయపడుతూ అన్నారు, నాయన రావణాసురుడు వంటి దుష్టుని యొక్క దర్పాన్ని కూడా పోగొట్టిన ఓ రామచంద్ర తుష్టోసి మాం ప్రభో, నా తపస్సును సంతోషించి ఉన్నట్లయితే ఒక్క వరాన్ని ఇవ్వవలసింది, ఏనమే నాకు ఉత్తమమైనటువంటి గతి కలుగుతుందో ఆ విషయాన్ని నాకు చేయ చెప్పవలసింది. మమాపి ఏన కీర్తి స్యాత్, నాకు దేనివల్ల కీర్తి వస్తుందో అలాంటి వరాన్ని నాకు ఇవ్వవలసింది అనేసరికి రామచంద్రమూర్తి తుష్టోబ్రవీద్వచ, నాయన మమ రామేతి యన్నామ తచ్చూద్రై సర్వదేవహి, నాయన నేను పలికేటి నా యొక్క పేరు ఏదైతే ఉందో రామ, అది మీరు ఎల్లప్పుడూ పలుకుతుండాలి నాయన, ఈ రకమైనటువంటి వరాన్ని మీకు ఇస్తున్నాను సుమా అన్నారన్నమాట. అనేసరికి ఎవరన్నా కనిపించినా సరే, ఎవరన్నా పెద్దలు వచ్చి నమస్కారం చేసినా సరే మళ్ళా మీరు రామ రామ అంటుండంట అన్నారు. ఇది ఎక్కడా లేదండి, ఉత్తరప్రదేశ్లో ఇది ఉంది. రామ్ రామ్ సేఠ్జీ రామ్ రామ్ అంటుంటారు, చూచారో లేదో. అంటే వాడు ఎవరెవరు కనిపించినా సరే ఒకరికొకరు రామ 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 అనుకుంటారు. అది మాత్రం మనం మనం దాన్ని పట్టించుకోలేదు, ఎందుకంటే ఈ పురాణ ప్రచారమే లేదు అంత ఎక్కువగా, అందుచేత అక్కడ మాత్రం బాగా ప్రసిద్ధిగా ఉందన్నమాట. గతిస్తేషాం అనేన మత్పరో భవ తవానేన ఉపకారేణ కీర్తి శూద్రేషు. నువ్వు ఈ రకంగా చేసినట్లయితే, రామనామాన్ని చేసినట్లయితే దానివల్ల మీకు అందరికీ కూడాను క్షేమం కలుగుతుంది, జాతి మొత్తానికి కూడా. శూద్రా కలో మందధియో భవిష్యంతి రఘుత్తమ. ఈ ఈ జాతి అంతా ఒకప్పుడు వాళ్ళు కేవలం కర్షణ అంటే భూమిని మాత్రము పండించడం ఇలాంటివే చేస్తుంటారు. అందుచేత కృషికర్మాది ప్రభో తదా తేషాం కృతో బుద్ధి జపాదిషు భవిష్యతి అతస్తదనురూపోద్య వరోదేయో విచార్య చ. ఏమనన్నారు అండి, పరవందన కాలేషు, ఒకళ్ళు ఇంకోటికి నమస్కారం పెట్టుకునేటప్పుడు వీరంతా కూడా ఈ శూద్రజాతిలో ఉండేటువంటి వాళ్ళు, ఇతరులైనటువంటి వాళ్ళంతా వైశ్యాదులంతా కూడా ఏం చేస్తారయ్యా అన్నారు. రామరామేతి సర్వదా, రామ రామ అని వీడు రామ అంటే అవతల వ్యక్తి రామ అంటుంటారన్నమాట. ఈ రకంగా శూద్ర వదంతు సర్వత్ర తేన తేషాం గతిర్భవేత్. అలా నామోచ్చారణ మాత్రం చేతనే వాళ్ళకి వీడు అనుష్ఠానం చేసుకొని పారాయణ చేసి యజ్ఞయాగాదులు చేస్తే ఏ ఫలం వస్తుందో వాళ్ళకి చెప్పినటువంటి వాళ్ళ ధర్మాన్ని ఆచరించినంత మాత్రం చేతనే వాళ్ళకి ఆ ఫలం వస్తుంది నాయన అని చెప్పి త్వమ్మయా నిహతస్తజ్జ వైకుంఠం ప్రతి యాస్యసి, నా చేత సంహరింపబడినటువంటి వాడివై నీవు వైకుంఠానికి వెళతావయ్యా అన్నారు. స్వర్గం కాదు వైకుంఠానికి వెళతావు అని చెప్పి అన్నారనమాట. అనేసరికి పునర్యయాచే శ్రీరామం వరమన్యం స్వకారణాత్, మళ్ళా ఇంకో వరం అడిగాట అతను శంభూకుడు. తస్మిన్ శైలే సదాతిష్ఠ అస్మిన్ శైలే సదాశిష్ట సీతాలక్ష్మణ సంయుత నాయన ఈ పర్వతం మీద నువ్వు ఎప్పుడూ ఉండు, రామచంద్రమూర్తి లక్ష్మణస్వామితోటి సీతమ్మ తల్లితో కూడి అంశదస్తే పూర్వమేవ దర్శనం మమయే నరాహ కరిష్యంతి. ఎవరైతే ఇక్కడ ముందు నా దర్శనం చేసి తర్వాత నీ దర్శనం ఎవరైతే చేస్తారో అటువంటి వాళ్ళకి ఆ అనుగ్రహించవలసింది నాయన. కుర్వంతి సైతం భక్త్యా మోక్షమేవ వ్రజంతి తే, వాళ్ళు మోక్షాన్ని పొందేటు. అంటే ఈ శంభూకుని యొక్క ఆ సంబంధం ఉంది కదా, ఆ సన్నివేశాన్ని కూడా ఆ ప్రదేశాన్ని కూడా అంశతస్తే పూర్వమేవ దర్శనం మమయే నరాహ కరిష్యంతి. ఇదిగో ఇక్కడ శంభూకుడు ఉన్నటువంటిది ఇక్కడ సంహారం చేశారు అని చెప్పి ఈ ప్రదేశాన్ని ఎవరైతే ముందు చూచి తర్వాత నిన్ను చూస్తారో అటువంటి వాళ్ళకి మోక్షం ఇచ్చేటువంటి అనుగ్రహం చేయవలసింది స్వామి అని చెప్పన్నారు. ఆ తర్వాత సైతం భక్త్యా మోక్షమేవ వ్రజంతి మద్దర్శనం వినా మర్త్యాస్తాం పశ్యంతి అవిచారత. ఎవరైతే ఈ విషయం తెలియకుండా ఆ పని చెయ్యరో అటువంటి వాళ్ళని కూడా ఒకప్పుడు ఉద్ధరించు స్వామి, పర్వాలేదు అని చెప్పి అన్నాడు. తథోవాచ తదా రామో భక్తిని తస్మై దదో హరిహి. అప్పుడు రామచంద్రమూర్తి ఆ శంభూకునికి దివ్యమైనటువంటి భక్తినిచ్చారు. చాలా సంతోషించి అప్పుడు వెంటనే హత్వా శూద్రం రఘూత్తమ జీవయాస జీవయామాస విప్రాదీన్, ఆ విధంగా శంభూకుణ్ణి ఆ ఉత్తమమైనటువంటి గతి కలిగేట్లుగా చేసి ఆ తర్వాత ఈ ఏడుగురు ఎవరైతే చనిపోయారనుకున్నారో వాళ్ళందరినీ కూడాను ఉద్ధరించారట. అందుచేత పరవందనక, అందుకోసం ఇప్పటికీ కూడా విష్ణుదాస అవనీతలే పరవందనకాలేషు, ఒకరినొక ఇతరులకు నమస్కారం పెట్టేటప్పుడు రామ రామ అనేటటువంటి మాట పరిపాటి అయింది నాయన అని.